ఇవాళ ఎవరైతే పార్టీ ఫిరాయింపిన ఈ పది మంది ఉన్నారో మొత్తం రాజకీయ సమాధి వాళ్ళంతట వాళ్ళే కట్టుకున్నారు. ఇంకా మళ్ళీ రాబోయే జనరల్ ఎన్నికల వరకు ఇంకా పతనమైపోతారు. తర్వాత ఏ పార్టీ కూడా వాళ్ళకి టికెట్ ఇచ్చే పరిస్థితి ఉండదు.
మీ మిత్రుడు సహచర ఆ, నాయకుడు అని చెప్పుకోవచ్చా ఆ, కడియం శ్రీహరి నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మా బాస్ గులాబీ బాస్ కేసీఆర్ అంటూ మాట్లాడుతూ ఉన్నారు. మరి గులాబీ కండ కప్పుకున్నారా ఏంటి, ఏం చెప్తారు?
పది సంవత్సరాలు అన్నీ అనుభవించిండు కదా, తప్పకుండా ఆయన బాసే హండ్రెడ్ పర్సెంట్. అలాంటి బాస్కే మరి వెన్నుపోటు పొడిచిండు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టిండు, నమ్మక ద్రోహం చేసిండు, విశ్వాసఘాతకుడు. తర్వాత నమ్మి నాన వస్తే పుచ్చిబూరలైనట్టు అనేక రకాలుగా అనుభవించి ఆఖరికి బిడ్డకు బీఫామ్ పార్టీ ఫండ్ అన్నీ తీసుకొని కేసీఆర్తో భోజనం చేసిన తర్వాత కూడా మరి తెల్లారిపోయి వేరే పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది చాలా చాలా ప్రజలందరూ కూడా అసహించుకునే పరిస్థితి. కడియం శ్రీహరి రాజకీయ జీవితం ఇట్లా మూస్తుంది అనుకోలేదు. సో ఈరోజు తప్పకుండా ఆయన రాజకీయ సమాధి ఆయనే కట్టుకున్నాడు. ఇంకా ఏం చేసినా కూడా ఆయన కోలుకునే పరిస్థితి లేదు.